MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ గారి సాహిత్యంపై సమగ్ర పరిశోధనాత్మక రచన థీసిస్ అనదగిన కానుక రచించారు ఎమ్వీయల్ మాస్టారు. జూన్ 28న శ్రీ రమణ గారి పుట్టినరోజు నాడు రమణ గారిని స్మరించుకుంటూ నమస్కరించుకుంటూ బాపు గారు వేసిన ఎమ్వీయల్ గారి చిత్రంతో ఎమ్వీయల్ గారి గురించి రమణ గారు రాసిన మాటలు. చెరగని చిరునవ్వ, వసివాడని పొగడ పువ్వ, కవితల పూలతోటలో విహరించేటి తేటి, ఎక్కడ ఏ జాతి పువ్వు నవ్వినా అందులో మకరందాన్ని తోడి తోడి అందరికీ స్వారస్యాల విందులందించే భ్రమరానంద హితుడా, స్నేహితుడా, వెన్నెల్లో ఎంవీఎల్లు నీ మధుర స్మృతుల మీద పన్నీటి జల్లు. బాపు రమణ. నాన్న గురించి బాపు రమణల మనస్సిది. Thank you.